పాల్గొంటున్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఎగ్జాంపుల్ కమలాపూర్లో స్కూల్ కానీ ఇతర కార్యక్రమాలు మీరు ప్రస్తావిస్తారు.
అసలు ఎవరు చెప్పలే, మీకు తెలియదు, ఎవరు చెప్పలే. తెల్లారి ప్రోగ్రాం అంటే మీరు ఎక్కడున్నారు ఎమ్మెల్యే గారు, ఇవాళ కేటీఆర్ గారు వస్తున్నారు. నేను బహిరంగ చెప్పిన కదా, కేటీఆర్ గారు వచ్చే ప్రోగ్రాం పది రోజుల ముందు తెలిసినప్పుడు ఓ జిల్లా కలెక్టరో ఓ జిల్లా మంత్రో చెప్పాలి కదా నాలంటారు. నేను ఉత్త ఉత్తపోషాన్ని అయితే కాదు కదా, నేను కూడా ఓ ఇరవై ఏళ్ళు ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేను, మంత్రిగా పనిచేసిన వాడిని. ఇవాళ నిషేధించిందా అంటే ఇతర పార్టీల ఎమ్మెల్యేలు పాల్గొనకూడదని చెప్పే నిషేధం ఉందా ఇక్కడ? ఎమ్మెల్యే ఎమ్మెల్యేనే కదా, హుజురాబాద్ నియోజకవర్గం ఉంది, నేను సభాధ్యక్ష స్థానం ఉండాలి కదా. నాది ఇరవై నంబర్లు పెడుతూ నాకు తీసుకుపోయి పేరు ఇరవై నంబర్ల. ఓడిపోయినోడేమో లీడర్ అయిపోయాడు, గెలిచినోడేమో కింద కిందికి పోతాడు. సర్పంచ్ పేర్లు ఉండవు, సర్పంచ్ పేరు ఎక్కడ నా పేరు కాదు. అందుకనే చిల్లరగాలు అనుకుంటాను నేను, చిల్లరగాలు వీళ్ళు, వీళ్ళకు సంస్కారం లేదు అని అనుకుంటాను నేను. ఇవన్నీ ప్రజలు గమనిస్తారు. వీళ్ళ అహంకారం, మా పట్ల వాళ్ళ యొక్క చిల్లర వేషాలు ప్రజలు గమనిస్తారు. ఇక దాని దగ్గర మేము పోవాలి ఇప్పుడు చేయాలన్నా.